Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, లేట్ చేయకుండా ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక చందు అయితే అమూల్య గురించే ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు. ఎలాగైనా అమూల్య గురించి, విశ్వగ్గాని గురించి నాన్నకి చెప్పేయాలి. నాన్నకి ఇప్పుడు చెప్తేనే బాగుంటుంది, లేకపోతే అమూల్య చేజారిపోతుంది, ఆ తర్వాత మా కుటుంబ పరువు పోతుంది అని ఇక చందు అయితే అమూల్య గురించి ఆలోచించుకుంటూ హడావిడిగా బైకు పక్కకు పెట్టి వస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి, అచ్చబాబోయ్ బా వచ్చేశాడు. ఇక బా ఇక మామయ్య గారికి అమూల్య గురించి ఆ రోజు పార్కులో అమూల్యని విశ్వక్ని చూసిన విషయం చెప్పేశాడు. లేదు, అలా చెప్తే ఇప్పుడు నా గురించి విశ్వక్గాడు బయట పెడతాడు, వాళ్ళిద్దరి మధ్య రాయబారం నడిపింది నేనే అని చెప్పేశాడు. లేదు బా, ఈ విషయం మామయ్య గారికి చెప్పకూడదు అని ఇక శ్రీవల్లి అయితే, బా ఏంటి బా అంత హడావిడిగా వెళ్తున్నావు ఏంటి బా అని ఇక ఆపుతూ ఉంటుంది చందునైతే. అప్పుడే శ్రీవల్లి, నువ్వు పక్కకు వెళ్ళు, నాన్నగారికి ఒక విషయం చెప్పాలి, ఇక అది అర్జెంటు అని అనగానే, లేదు బా ముందుగా నువ్వు భోజనం చేద్దు బాబా అని ఇక శ్రీవల్లి చందుని అంటూ ఉంటుంది. లేదు వల్లి, నేను నాన్నకి ఒక విషయం చెప్పాలి అని ఇక ఇక శ్రీవల్లిని పట్టించుకోకుండా చందు అయితే రామరాజు దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక రామరాజు, ఏంట్రా ఆ సినిమాకి రెడీ అవుతూ ఉంటారు కదా, అప్పుడే రామరాజు దగ్గరికి ఇక బా చందు వచ్చి, నాన్నగారు నీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే శ్రీవల్లి ఎలాగైనా ఈ విషయాన్ని చెప్పకుండా ఆపేయాలి, నేనేం చేయాలి అని ఇక వల్లి అయితే ఒక ప్లాన్ అయితే వేస్తుంది. వల్లి అయితే కాలుకు దెబ్బ తగిలినట్టు, బా కాలుకు బాగా గాయమైంది బా, నడవసలే బా అని నటిస్తూ ఉంటుంది. అప్పుడే చందు, ఇక నువ్వు ముందు ఇక వల్లిని చూసుకో, వల్లికి కాలుకు గాయమైంది, తనకి నడవడానికి కూడా రావడం లేదు, ముందు బామ్ వల్లికి పెట్టు, ఆ తర్వాత విషయం చెప్దు గాని అని ఇక రామరాజు అనగానే ఇక చందు అయితే, బా నాకంటే మా ముచ్చటే ఎక్కువైందబ్బా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెళ్ళరా ముందు వల్లిని తీసుకువెళ్ళు అని ఇక అంటూ చందుని ఇక వల్లిని తీసుకువెళ్ళమని రామరాజు చెప్పగానే ఇక వల్లిని తీసుకొని చందు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వల్లిని బెడ్పై పడుకోబెట్టి, వల్లి నేను నాన్నగారికి విషయం చెప్పాలి, నాన్న బయటికి వెళ్తున్నాడు అని ఇక అనగానే అని అని బయటికి వచ్చేసరికి అప్పుడే వేదవతి, అరే ఆ ముచ్చటేదో తర్వాత చెప్దు కానీ తీసుకుపోక తీసుకుపోక నన్ను ఈరోజు మా ఆయన సినిమాకి తీసుకువెళ్తానన్నాడు, ఆ తర్వాత చెప్దుగాని రా అని ఇక అనగానే అప్పుడే ఇక వెంటనే ఇక చందు అయితే నాన్నగారికి ఎలాగైనా ఈ విషయం తర్వాత వచ్చాకైనా చెప్పాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే బా ఏంటి బా విషయం ఏంటి బా, నాకంటే ఎక్కువ ముందుగా నాకు చెప్పని విషయం మామయ్య గారికి చెప్పడం ఏంటి బా, నాకేంటో ఆ విషయం ఏంటో చెప్పు బా అని ఇక అంటూ ఉంటుంది. శ్రీవల్లి అయితే అవును వల్లి, మనం పార్కుకు వెళ్ళాం కదా, అక్కడ నేను విశ్వక్ని అమూల్యని చూశాను. అమూల్య విశ్వక్తో చాలా క్లోజ్గా ఉంటుంది. అంటే అమూల్య విశ్వక్ ప్రేమించుకుంటున్నారని అర్థమైపోతుంది. విశ్వక్ ఎలాంటి వాడో తెలుసు కదా. ఈ విశ్వక్ని అమూల్య ప్రేమిస్తే ఖచ్చితంగా మన కుటుంబాన్ని ఏదో చేయడానికి విశ్వక్ గాడు అమూల్యని ప్రేమించినాడు అని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ విషయం నాన్నకి చెప్పాలి. వెంటనే ఇంటి పరువు పోకుండా కాపాడుకోవాలి. అమ్మ అయితే ఇక నాన్న అయితే ఖచ్చితంగా అమూల్యకి ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్తాడు అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. లేదు బా, ఈ విషయం చెప్తే మామయ్య గారు ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే అమూల్య గురించి చెప్తే మామయ్య గారు చాలా భయపడతారు అని ఇక అంటూ ఉంటుంది. లేదు, ఖచ్చితంగా నేను చెప్పి తీరుతాను. ఎలాగైనా నాన్నకి ఈ విషయం చెప్తే అమూల్యకి ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్తాడు. ఇక అమూల్య చేదాటిపోతే ఖచ్చితంగా ఇక నాన్న ఏమైపోతాడో నాకు భయంగా ఉంది. అందుకని అమూల్య విషయంలో ఖచ్చితంగా నాన్నకి ఈ విషయం చెప్పే తీరాలి అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక చందు అయితే ఎలాగైనా నాన్న వచ్చేసరికి ఈ విషయం చెప్పాలి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం ఈ విషయం బా ఎలాగైనా చెప్పకుండా చేయాలి. ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఇక విశ్వకు ఇక్కడున్న అమూల్య నా గురించి బయట పెడతారు. ఇక నేనే అమూల్యని విశ్వక్ని ప్రేమించమని చెప్పానని అమూల్య బయట పెడుతుంది. లేదు, అలా జరగకూడదు. అలా జరిగితే నా నిజ స్వరూపం ఇక మామయ్య గారు తెలుసుకుంటారు. ఇక నన్ను అప్పుడే ఇక ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అటుపక్క శ్రీవల్లి ఏం చేయాలి అని కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అటుపక్క విశ్వక్ ఇక శ్రీవల్లిని ఇక పిలుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి అటు విశ్వ వైపు చూసి, ఏంట్రా మీరు ఒక నాకు నాకు ఇలా తగిలారు, ఇప్పుడు పది లక్షల వల్ల నేను మీరు ఏది చెప్తే అది చేయవలసి వస్తుంది. కానీ నా గురించి మాత్రం ఇంట్లో బయటపడితే ఖచ్చితంగా నన్ను బయటికి గెంటేస్తారు. నేను ఇలా పట్టుకున్నానేంట్రా అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఏంటో చెప్పు, ఎవరైనా చూస్తే అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వు ముందు ఇక్కడికి రా అని ఇక విశ్వకైతే సైగ చేస్తూ ఉంటాడు వల్లికైతే. అప్పుడే వల్లి సరే సరే వస్తున్నాను అని ఇక వల్లి ఇక విశ్వక్ దగ్గరికి వెళ్తుంది. ఇక భద్రావతి కూడా విశ్వక్ ఇక వల్లి భద్రావతి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వల్లికి చెప్తూ ఉంటుంది భద్రావతి అయితే, ఎలాగైనా నువ్వు విశ్వక్కి అమూల్యకి పెళ్లి జరిపించాలి, లేకపోతే మా పది లక్షల గురించి బయట పెడతాను, విశ్వక్కి అమూల్యకి దగ్గరుండి పెళ్లి జరిపించాలి అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే. మీరు చెప్పినట్లే నేను చేస్తాను, కానీ నా గురించి బయట పెట్టకండి ప్లీజ్ అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే విశ్వకైతే సరే మీ గురించి ఏమీ బయట పెట్టను, కానీ నువ్వు మాత్రం ఈరోజు అమూల్యకి నాకు పెళ్లి జరిపించే తీరాలి, లేకపోతే నేను ఏం చేస్తానో చూడు, నీకు అర్థమవుతుంది కదా అని విశ్వకైతే శ్రీవల్లిని బెదిరిస్తూ ఉంటాడు. వీళ్ళు ముగ్గురు ఇలా మాట్లాడుతూ ఉండగా ఇక అటు పక్క నుంచి శారదాంబ వస్తూ ఉంటుంది. శారదాంబ ఇక భద్రావతిని విశ్వక్ని ఇక అక్కడున్న శ్రీవల్లిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిల్ల వేదవతి పెద్ద కోడలు కదా అని ఇక శారదాంబ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిల్ల వీళ్ళతో మాట్లాడడం ఏంటి, ఆ కుటుంబం అంటేనే వీళ్ళకు నచ్చదు, అలాంటిది తన పెద్ద కోడలు వీళ్ళ పెద్ద కోడలతో పనేమింది వీళ్ళతో మాట్లాడుతుంది అని ఇక శారద ఆ పిల్ల కుటుంబం ఆ పిల్ల ఒక తేడాగా కొడుతుంది. భద్ర ఇక వేదవతి ఇంట్లో ఆ పెద్ద కోడలే జర వేరే విధంగా అవపడుతుంది. కానీ ఆ నర్మద ప్రేమ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఈ అమ్మాయి మాత్రం ఎప్పుడు ఇక వాళ్ళకి గొడవలు పెడుతూనే ఉంటుందని ఒకరోజు ప్రేమ కూడా చెప్పింది అని ఇక అనుకుంటూ ఎలాగైనా వీళ్ళతో పనేముంది, వీళ్ళెందుకు తనతో మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి అని ఇక శారదాంబ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లితో విశ్వక్ భద్రావతి ఎలాగైనా విశ్వక్కి అమూల్యకి పెళ్లి జరిపించే బాధ్యత నీదే, ఈరోజు ఎలాగైనా విశ్వక్కి అమూల్యకి పెళ్లి జరిపించాలి, ఆ తర్వాత ఇక నీ పది లక్షల గురించి బయట పెట్టను, లేకపోతే ఇక నేను మాత్రం పది లక్షల గురించి బయట పెడతాను అని భద్రావతి అంటూ ఉంటుంది. అంటే ఆ మాటలు విన్న శారదాంబ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ విశ్వక్కి అమూల్యని పెళ్లి జరిపించడానికి ఈ అమ్మాయి ఉండడం ఏంటి, అయినా అమూల్యకి విశ్వకు పెళ్ళేంటి అని శారదాంబ ఒక్కసారి షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ఖచ్చితంగా ఇక విశ్వకి అమూల్యకి పెళ్లి జరిపిస్తాను, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేకున్నా ప్రేమ సృష్టించాను కదా, ఖచ్చితంగా తప్పదు కదా పెళ్లి కూడా జరిపిస్తాను అని వల్లి నన్ను వదిలిపెట్టండి, ఎవరైనా చూస్తే బాగోదు, నేను వెళ్ళిపోతున్నాను అని వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక భద్రావతి ఇక విశ్వకైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చూసావు కదరా ఆ అమూల్య మన వల్లో పడింది, ఇక అమూల్యని పెళ్లి చేసుకుంటే ఆ రామరాజుని ఒక ఆట ఆడుకోవచ్చు, మన కుటుంబానికి ఎంత ద్రోహం చేశాడు వాడు, పని మనిషిలా వచ్చి నా చెల్లెల్ని ఆ తర్వాత తన కొడుకుతో నా మేనగోడల్ని ఈ విధంగా తీసుకువెళ్ళి మనని ఇలా బాధ పెడుతున్నారు, అంతకు అంత అనుభవించేలా చేయాలి, ఈరోజు నువ్వు ఖచ్చితంగా అమూల్యని పెళ్లి చేసుకొని తీరాలి, ఇక వాళ్ళని ఇక ఏ విధంగా బాధ పెట్టాలో అమూల్యని పెళ్లి చేసుకున్నాక ఆ విధంగా బాధ పెడదాము అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే విశ్వ ఖచ్చితంగా ఖచ్చితంగా త ఇక అమూల్యని పెళ్లి చేసుకొని ఇక అమూల్యని ఎన్ని బాధలు పెడతానో అక్కడ వాళ్ళ నాన్న ఎంత కన్నీరు పెట్టుకుంటాడో చూడు అని ఇక విశ్వక్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా శారదాంబ విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే అమూల్య జీవితాన్ని ఇక బాధ పెట్టాలని ఈ వీళ్ళు అనుకున్నారు, అంటే ఖచ్చితంగా అమూల్యని విశ్వక్ పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడా, విశ్వక్ పగ తీర్చుకోవడానికి పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడా అని శారదమ్మ వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వీడియో తీసి ఎలాగైనా ఈ విషయాన్ని రామరాజుకు తెలిసేలా చేయాలి, ఈ పెళ్లి జరగకుండా అమూల్యకి వేరే పెళ్లి తొందరగా చేసేలా చేయాలి అని శారదాంబ అయితే అనుకుంటుంది.
వెంటనే శారదాంబ ఇక వేదవతి ఇంటికైతే చాటుగా వస్తుంది. అప్పుడే ఇక రామరాజు శారదాంబను చూసి ఇక అప్పుడే వేదవతిని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే నేను వేదవతి కోసం, నా కూతురు కోసం నేను రాలేదు, నీకోసమే వచ్చాను అని ఇక రామరాజుతో అనగానే, ఏంటి చెప్పండి, ఇక మీ కొడుకు సేనాపతి చూస్తే ఇక తను ఊరుకోడు కదా, మీరు ఎలా వచ్చారు అని రామరాజు అంటూ ఉంటాడు. లేదు బాబు, నీకు ఒక విషయం చెప్పాలనే వచ్చాను అని అనగానే ఏంటా విషయం అని అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే అప్పుడే, బాబు నీ కూతురు అమూల్య నా మనవరాలు విశ్వక్ని ప్రేమిస్తుంది. కానీ విశ్వక్ని తను ప్రేమించిన మాట నిజమే, కానీ విశ్వక్ మాత్రం ప్రేమించినట్లు నటిస్తున్నాడు. తనని ప్రేమించి మోసం చేసి ఇక తనని పెళ్లి చేసుకొని ఆ తర్వాత తనను బాధ పెట్టి ఇక మీకు మిమ్మల్ని బాధపడేలా చేయాలని విశ్వకు భద్రావతి అనుకుంటున్నారు. వాళ్ళు అమూల్య జీవితాన్ని ఇక నాశనం చేయాలని చూస్తున్నారు. లేదు, ఆ పెళ్లి జరగకూడదు బాబు ఇక అని అనగానే రామరాజు ఒక్కసారి ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు. అవును నిజం చెప్తున్నాను బాబు, ఈ పెళ్లి జరగకూడదు. విశ్వకు ఇక అమూల్యని మోసం చేస్తున్నాడు. కావాలంటే నా ఫోన్లో ఉన్న వీడియోని చూడండి, ఇది మీకే తెలుస్తుంది అని అనగానే వెంటనే ఇక రామరాజు ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే నా కూతుర్ని పెళ్లి చేసుకొని ప్రేమ పేరుతో మోసం చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఇక ఆ తర్వాత మా కుటుంబాన్ని మమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నాడా అని ఇక రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. అయినా అమూల్య విశ్వక్ని ప్రేమించడం ఏంటి? విశ్వక్ గురించి తెలిసి అమూల్య ఎలా ప్రేమించింది అయినా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక అమూల్య అంతటా అమూల్య విశ్వక్ని ప్రేమించలేదు, ఈ ఇంట్లో ఇక ఒకరి ద్వారా ఈ విశ్వక్ని ప్రేమించేలా చేశారు అని అనగానే ఈ ఇంట్లో అమూల్యని విశ్వక్ని కలిపిన వాళ్ళెవరు అని ఇక రామరాజు అనగానే వెంటనే ఎవరో కాదు, నీ ఇంటి పెద్ద కోడలు శ్రీవల్లి, తనే అమూల్యని ఇక విశ్వక్తో ప్రేమ రాయబారం నడిపింది. ఇక విశ్వక్ వాళ్ళ దగ్గర పది లక్షలు ఇక శ్రీవల్లి తీసుకుంది. అందువల్ల ఇక ఆ పది లక్షలు ఇవ్వకుండా చేయాలంటే ఖచ్చితంగా అమూల్యకి విశ్వక్కి ప్రేమ రాయబారం నడిపి ఆ తర్వాత వాళ్ళిద్దరి పెళ్ళి నువ్వే దగ్గరుండి చేయాలని అంటుంటే నేను విన్నాను. ఇక నీ కోడలు పెద్ద కోడలు మా ఇంటికి వచ్చి భద్రావతి విశ్వక్తో మాట్లాడుతూ ఉంటే కూడా నేను చూశాను అని ఇక శారదాంబ చెప్పగానే రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే నా పెద్ద కోడలు శ్రీవల్లి ఇంత పెద్ద తప్పు చేస్తుందా అంటే ఆ ఆ శత్రువు అయినా ఇక ఆ విశ్వక్తో నా కూతుర్ని ఇక పెళ్లి జరిపించడం ఏంటి, లేదు అలా జరగకూడదు అని వెంటనే గట్టిగా అరుస్తూ ఉంటాడు, అమ్మ వలి వలి అని. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఏంటి మామయ్య గారు, ఇదేంటి మామయ్య గారికి నిజం తెలిసిపోయిందా, విశ్వక్కి అమూల్యకి నేనే ప్రేమ రాయబారం నడిపానని అని ఇక అంటూ అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటమ్మా నువ్వు నా పెద్ద కోడవలనే కోడలువని చాలా గొప్పగా చెప్పుకున్నాను, కానీ నువ్వు చేసేది ఇలా నా కుటుంబం పరువు తీయడానికి, అందులోనూ నా కుటుంబం బాధపడేలా చేయడానికి కారణమవుతున్నావా అని అనగానే వేదవతి ఏంటండి ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏం జరిగిందా, నీ పెద్ద కోడలు ఈ నీ పెద్ద కోడలు ఎంత పెద్ద తప్పు చేస్తుందో తెలుసా? అమూల్యని విశ్వక్ని ప్రేమతో ప్రేమ ప్రేమ రాయబారం నడిపి వాళ్ళిద్దరిని ఇక ప్రేమించుకునేలా చేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా చేయాలని చూస్తుంది అని చెప్పగానే వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటండి విశ్వక్ని ఇక అమూల్య ప్రేమించడం ఏంటి అని అనగానే, అవును అవును వేద, అవును బుజ్జమ్మ, ఇక నా కూతుర్ని ఇక విశ్వకు పెళ్లి చేసుకోవాలని వాళ్ళిద్దరి మధ్య ఈ వల్లినే ఇక ఇదంతా చేస్తుంది అని చెప్పగానే ఒక్కసారి ఇదంతా నీకెలా తెలుసండి? అయినా ఒకరోజు నేను విశ్వక్ బైక్ మీద నేను అమూల్యను చూశాను, కానీ ఇక అమూల్యో కాదో అని అనుకున్నాను, కానీ ఇదంతా నిజమే అనిపిస్తుంది అని వేదవతి అనగానే, అవును బుజ్జమ్మ ఇదంతా నిజమే, కానీ విశ్వక్ మాత్రం అమూల్యకి, అమూల్య నీకు ఒక నిజం చెప్పాలి, విశ్వక్ నిన్ను ప్రేమించలేదు, నటించాడు, ఇదంతా వల్లితో నడిపించాడు, ఇక నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను బాధ పెట్టి మన కుటుంబం బాధపడేలా చేయాలని వారి కోరిక, అదంతా ఈరోజు నాకు నిజం తెలిసిపోయింది అని చెప్పగానే, ఏంటి నాన్నగారు ఏంటి మాట్లాడుతున్నారు, విశ్వక్ నన్ను ప్రేమించాడు అని అనగానే, లేదమ్మా అదంతా అబద్ధం, కావాలంటే వీడియో చూడు అని ఇక ఒక్కసారి ఆ వీడియోనైతే రామరాజు అమూల్యకి చూపిస్తాడు. అప్పుడే అమూల్య ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఆ రామరాజుని కుమిలి కుమిలిపోయేలా చేయాలి మనం ఈ పెళ్లితో అని ఇక భద్రావతి ఇక విశ్వక్ మాట్లాడుకోవడం అంతా వీడియో చూపిస్తాడు. అప్పుడే విశ్ విశ్వక్ మాటలు భద్రావతి మాటలు విని అమూల్య షాక్ అయిపోతుంది. అంటే వల్లి వదిన నన్ను కావాలనే విశ్వక్కి దగ్గర చేసిందా అని ఇక అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చందు అయితే నేను నిజంగానే వ ఇక అమూల్యని విశ్వక్ని పార్క్లో చూశాను, ఆ విషయం చెప్పడానికే వచ్చాను, కానీ వల్లి మాత్రం ఆపింది నాన్న, అంటే ఇదంతా వల్లి చేసిందా, ఇలాంటిది నా ఇంట్లో ఉండడం ఏంటి అని ఇక చందు అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు ఇక శ్రీవల్లి చంప పలగొట్టి మరోసారి కుటుంబ పరువు పోవాలని చూస్తే మాత్రం ఊరుకోను, కొద్దిసేపటైతే విశ్వక్కి అమూల్యకి పెళ్లి జరిగిపోయి ఉండేది, నా కుటుంబం ఎంత బాధపడి ఉండేదో తెలుసు కదా, ఈరోజు ఈ విషయం తెలియకపోతే అని ఇక వార్నింగ్ అయితే ఇస్తాడు రామరాజు అయితే. ఈ విధంగానైతే అమూల్య ఇక విశ్వక్ ప్రేమ రాయబారం నడిపింది శ్రీవల్లి అని నిజమైతే తెలుసుకుంటాడు. ఇక రామరాజు అయితే శారదాంబ ద్వారా ఇక విశ్వకి అమూల్యకి పెళ్లి జరగకుండా విశ్వకి విశ్వకు నిజ స్వరూపం అమూల్యకి తెలిసేలా చేస్తుంది. ఇక రామరాజు అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.